కేఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ, బయ్యారం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా, కంబైన్డ్ వెన్నం భద్రారెడ్డి గారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గరిడవేముల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారు, వెల్వడం గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, మైలవరం మండలం. నాలుగింటికల్లా ఫస్ట్ కార్డు రావాలి.
మొత్తం చదవండి మళ్ళీ అన్ని వరుసన.
మొదటి జత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బొల్లినేని నరసింహారావు గారు, గుత్తావారిపాలెం గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, సింహ బసవ. మీ జతను 4 గంటలకల్లా కోర్టులో ఉంచవలసిందిగా కోరుచున్నాము. రెండవ జతగా కేఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా, పుష్ప వెలపలది, కంబైన్డ్ సూది బ్రదర్స్ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, సూది జేష్ణవి, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా ఏసయ్య ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, పల్నాడు జిల్లా, గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, బ్లాక్ టైగర్. నాలుగవ జతగా శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సామ్రాజ్యం గారు, వెల్వడం గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, మైలవరం మండలం.
ఐదవ కాడిగా యేసు ప్రభు ఆశీస్సులతో తాత అశివర్ధన గణేష్ గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ కాడిగా గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఏడవ కాడిగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దేనా బాలాజీ లాలు బుల్స్, బీకే తండా, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఎనిమిదవ కాడిగా శ్రీ కాళీమాత ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ కాడిగా రామయోగి తాత ఆశీస్సులతో కుప్పాల రంగస్వామి గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 10వ కాడిగా కేఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కంబైన్డ్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఆర్ బుల్స్ వెన్నం భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. 11వ కాడి శ్రీ వరవేలమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు, రాహుల్ నాయుడు గారు, భావదేవరపల్లి గ్రామం, నాగాయలంక గ్రామం, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. కంబైన్డ్ గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పొంగులూరు. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, మండలం, గుంటూరు జిల్లా. 13వ కాడిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మీ కోడలను 4 గంటలకల్లా సిద్ధం చేసుకొని 4 గంటలకు మొదటి జత వారు కోర్టులోనికి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము.